హాయ్ అండి, good evening. Welcome to my channel cooking with Likitha. ఇవాళ నేను ప్యాలాల తాలిపేస్తున్నా. అంటే మా సైడు ప్యాలాల తాలింపు అంటాం, ఆంధ్ర సైడు ఉగ్గాని అంటారేమో అంటారు. కానీ వాళ్ళు వేరే రకంగా చేస్తారు, నేను వేరే రకంగా చేస్తా. ఇగోండి ప్యాలాలు, ఇవి ఎక్కువ కనిపిస్తున్నాయి కానీ తడిపేస్తే అంటే వాటర్లో కడిగేస్తాం కాబట్టి కొన్ని అవుతాయి కాబట్టి ఇన్ని తీసుకున్నా. ఇవి వెయిట్ వైజ్గా 300 గ్రామ్స్ ఉన్నాయి. దీనికోసం ఇప్పుడు అంటే కొంచెం పెద్ద మూకుడు పెట్టుకోవాలి, అంటే పెద్ద గిన్నె పెట్టుకోవాలా. ఇంత ఆయిల్ వేస్తున్నా. ఇవాళ నేను పొద్దున పాలకూర పప్పు చేసిన. ఎందుకో మా వాళ్ళు అంటే మా ఆయన నా కొడుకు రాత్రికి అన్నం తినడానికి ఇష్టపడతలేరు ఎక్కువ మట్టుకు. ఏదో ఒకటి ఆ టిఫిన్ ఈ టిఫిన్ ఏదో ఒకటి అడుగుతున్నారు. పోనీ నాకు కూడా వీడియో అవుతుంది కదా అని నేను కూడా ఒప్పుకుంటున్నా. అట్లా కూడా ఉంటుంది. ముందైతే చేయమంటే రేపు చేస్తా ఎల్లుండి చేస్తా అంటుంటే, ఇప్పుడైతే వీడియో కోసం చేస్తా, ఏం చేయాలి, అది చేస్తావా, ఇది చేయన్నా అది చేయన్నా అని అడుగుతున్నా ఉంటారు. అమ్మో ఫుల్ గమనిస్తున్నాను అందరూ, ఇది ఎట్లెట్లా ముందరికి ఇప్పటికి ఏం తేడా అయింది అని. ఇప్పుడు ఫస్ట్ ఈ ఆయిల్ కాగని, ఆయిల్ వేడైంది కదా, కొన్ని ఆవాలు, ఎక్కువ ఏమొద్దు, ఇంకా ఇన్ని తీసేస్తున్నా ఎక్కువ అనిపించి. అంటే ఒక నా స్పూన్ తెలుసు కదా మీకు, ఈ స్పూను అంటే రోజు ఈ స్పూన్ చూపిస్తా కదా, అంటే రోజు వాళ్ళే వీడియో చూడరు కదా, వేరే వేరే వాళ్ళు చూస్తారు కదా, వాళ్ళకి తెలియాలని చెప్తా, రోజు చూసే వాళ్ళకి తెలుస్తుంది. నెక్స్ట్ జీలకర్ర, దీంట్లో పప్పులు ఏమి వేయను, ఓన్లీ ఆవాలు జీలకర్రనే. తర్వాత పసుపు, నెక్స్ట్ ఉల్లిగడ్డలు. దీంట్లో ఉల్లిగడ్డలు ఉన్నాయి, కల్లేమాకు ఉంది. కొంచెం సన్నగా అంటే ఇంత కట్ చేసుకున్నా, మరీ సన్నగా ఏం లేవు, మరీ లావుగా ఏం లేవు. ఉల్లిగడ్డలు ఇవి పెద్ద ఉల్లిగడ్డలు 3. ఏవైనా కానీ ఇప్పుడు ఉల్లిగడ్డలు కానీ ఎల్లిగడ్డలు కానీ మిరపకాయలు కానీ కరెక్ట్ క్వాంటిటీ చెప్పలేము. పికిల్స్కి అట్లాంటికి చెప్పగలుగుతాం, కానీ దీనికి చెప్పలేము. ఎందుకంటే కొందరు ఉల్లిగడ్డలు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు. ప్లస్ మనం వేసుకునే ప్యాలాల్ని బట్టి కూడా మనం ఈ క్వాంటిటీ పెంచుతాం తగ్గిస్తాం కదా, అట్లని కరెక్ట్ క్వాంటిటీ చెప్పలేము. ఇది మాత్రం పెద్ద ఉల్లిగడ్డలు మూడు తీసుకున్నా నేను. అవి సన్నం కట్ చేసిన. దీంట్లోనే కల్లెమాకు ఉంది, కడిగేసేసిన. మా వాడికి కల్లెమాకు కొంచెం ఎక్కువ ఇష్టం, అందుకే నేను అన్నిట్లలో కల్లెమాకు ఎక్కువ వేస్తా. తర్వాత ఎల్లిపాయలు, ఇవి ఎల్లిపాయలు ఒలుసుకోవాలి ఖచ్చితంగా, కంపల్సరీ ఒలవాల్సిందే, పొట్టుతో వేయద్దు, బాగుండదు. ఒలిసి ఒక్కొక్క ఎల్లిపాయని రెండు రెండు ముక్కలు చేసిన. ఇవి దీంట్లో వేస్తున్నా, ఇన్ని గానం వేస్తున్నా. మళ్ళీ మా వాడి పేరు చెప్పిన అనుకోకండి, వాడికి ఎల్లిపాయలు, కల్లెమాకు, ఉల్లిగడ్డలు, నువ్వుల పొడి ఇట్లా కొన్ని ఇష్టం. ఇక పిల్లలకి ఇష్టం ఉన్నదే చేయాలి కదా, దాంట్లోనూ మా వాడు ఒక్కడే, ఇక వాడికి ఇష్టమైనవే చేస్తా. మళ్ళీ వాడు అన్నీ అంటే ఎక్కువ వాడికి ఇష్టం ఉండే కొన్ని ఇష్టాలు ఉంటాయి కాబట్టి ఇక అది వాడికి ఇష్టమైంది వాడికి ఇష్టమైనట్టు చేస్తేనే ఇష్టంగా తింటాడు. అందుకే ఇక ఏం చేంజ్ చేయను ఎక్కువ మట్టుకైతే. ఇప్పుడు దీంట్లో ఎక్కువ వెల్లిపాయలు వేయాలి కాబట్టి వేసిన. ఇది మంచిగా ఫ్రై కావాలా.
కొంచెం పెద్ద మంట పెడితే ఇక్కడే ఉండండి, ఫ్లేమ్ ఎక్కువ పెడితే కొంచెం పని ఉంటే ఎటన్నా అంటే వేరే పని ఏమైనా చేసేది ఉంటే కొంచెం ఫ్లేమ్ తగ్గించు. ఇప్పుడైతే నేను ఈయనే ఉంటున్నా కాబట్టి పెద్ద ఫ్లేమే కాదు, హై ఫ్లేమే పెట్టిన. నేను రికార్డ్ చేస్తుంది మళ్ళీ నేనే వింటా కదా ఇక్కడ ఉండి ఎట్లా వచ్చిందని. అంటే ఇప్పుడు ఒకసారి ఆపేస్తా కదా, మళ్ళీ అది వింటా, మళ్ళీ ఆన్ చేస్తా. ఒకవేళ నచ్చలేదనుకోండి మళ్ళీ తీస్తా. చూడండి ఇంకా ఫ్రై కాలేదు. ఒక ఎంత అంటే ఒక 5 మినిట్స్ అయింది ఫ్రై చేయబట్టి. ఇగో ఇంతవరకు అయింది, కానీ ఇంకా కొంచెం కావాలి, ఇంకో 2-3 మినిట్స్. ఇప్పుడు ఇగో చూడండి ఒకసారి ఫ్రై అయినాయి. ఇంత సరిపోతుంది, అంటే ఇంత ఫ్రై అవ్వడం సరిపోతుంది. ఇప్పుడు సాల్ట్, మనం తీసుకున్న పేలాలని బట్టి సాల్ట్, ఇంత సాల్ట్ పడుతుంది, ఇంకొంచెం, ఓకేనా. ఇప్పుడు కారం, నేను మిరపకాయలు ఏమి వేయలే, ఓన్లీ కారం. దాంట్లో మేము కారం ఎక్కువ తింటాం, మీకు తెలుసు, రోజు చెప్తా కాబట్టి నా స్పూన్తోని 1 స్పూన్ వేసిన, మేబీ ఇంకో కొంచెం వేస్తా, ఎందుకంటే తక్కువ అనిపిస్తుంది. ప్యాలలు 300 గ్రామ్స్ కదా, సరిపోతుంది. ఇప్పుడు ఒక్క నిమిషం ఫ్రై. ఈ ప్యాలాలు వాటర్ పోసి ఒకసారి కడిగిన అంతే, నానబెట్టలేను ఏం కూడా. కడిగేస్తే జస్ట్ మెత్తగా అయిపోతాయి. అంటే అవి మా ఊరి పేలాలు ఇట్లుంటాయి, అంటే ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా ఉంటాయి కదా పేలాలు. వీటికైతే నానబెట్టాల్సిన అవసరం ఏం లేదు. ఇట్లా ఒకసారి వాటర్లో కడిగేసి ఇట్లా నీళ్లు పిండేసి వేసేయాలి. నీళ్ళతో మాత్రం వేయొద్దు, టేస్ట్ అంతే వస్తుంది. నెక్స్ట్ మనకి ఇష్టమైన సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనాలో లేకపోతే ఇంకేమనాలో, మా పిల్లడికి ఇష్టమైంది నువ్వుల పొడి ఒక 2 స్పూన్స్. ఎందుకంటే కొన్ని పేలాలు ఎక్కువే ఉన్నాయి కాబట్టి 2 స్పూన్స్. ఇవి వేస్తే టేస్ట్ అనేది ఇట్లా ఘాటు అంటే కుంటు కుంటు రాకుండా, అంటే ఏమంటారో కానీ మనం కారం కారం రాకుండా టేస్ట్ సూపర్, అంటే కమ్మగా వస్తాయి అన్నట్టు. ఇప్పుడు ఇది మంచిగా మెల్లగా కలపండి, స్టవ్ అంతా మెస్సీ మెస్సీ చేసుకోవద్దు.
నాకేం ఇష్టం లేదు ఫ్రెండ్స్.
అయ్యో, ఇట్లా మెల్లగా మంచిగా కలపండి, మొత్తం కలవాలా. లేకపోతే మనం ఉల్లిగడ్డలలో సాల్ట్ వేసినాం కదా, ఉల్లిగడ్డలు ఇగో అక్కడక్కడ ఇట్లా ముద్దకు ముద్దున్నాయి అనుకోండి, ఇది నోట్లోకి పోయింది అనుకోండి ఉప్పు ఉప్పు వస్తుంది. కాబట్టి మంచిగా కలపాలా. ఇట్లాంటి స్పూన్ తీసుకోవాలి, గంటె లాంటి స్పూను, అంటే పప్పుకు పెట్టే స్పూన్ ఎప్పుడు తీసుకోవద్దు. స్పూన్ల గురించి కూడా చెప్తుంది అనుకోకండి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా, తెలిసిన వాళ్ళ కోసం కాదు. నేను వీడియోలా ప్రతిదానికి మా కళ్యాణ్కి ఇష్టం, మా కళ్యాణ్కి ఇష్టం అని చెప్తా కదా, అందుకే కావాలిచ్చి అందరికీ నా గురించి చెప్తున్నాం అనుకుంటా, నాకు ఇష్టం లేదు ఫ్రెండ్స్ అంటుండే. విన్నారా మీరందరూ?
ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసిన కదా, కొంచెం మూత అంటే ఇట్లా మంచిగా మూత నిండుగా మూత పెట్టి ఫ్లేమ్ మీడియం పెట్టండి, పెద్ద మంట మాత్రం పెట్టద్దు. ఒక్క 5 మినిట్స్ అంటే ప్యాలాలు వేడికి కావాలా, అప్పుడు అంటే టేస్ట్ బాగుంటాయి. ఓకేనా? 5 మినిట్స్ అయింది. ఇప్పుడు చూద్దాం. చూడడానికి ఏముంది, ఆల్రెడీ అయిపోయింది, కానీ ఒక్కసారి చూడండి ఇప్పుడు అయిపోయింది మా ప్యాలాల తాలింపు. చాలా బాగుంటుంది. ఇట్లా ఒక్కసారి ట్రై చేయండి. అంటే ఇట్లా వీటిని చాలామంది చాలా రకాలు చేస్తారు. మేమైతే ఇష్టంగా తినేది ఈ రకం కాబట్టి ఒకసారి ఇట్లా ట్రై చేసి వీలైతే నాకు కామెంట్ పెట్టండి ఎట్లా వచ్చింది అనేది. ఓకేనా? మళ్ళీ రేపు కలుసుకుందాం. బాయ్ అండి.